Hello friends, చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ నేను చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు కృతఘ్నురాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే ఈ శ్రమ మరెవరి కొరకు అయి ఉంటుందని నా నమ్మకం. అందుచేత నిన్ను చూస్తే నాకు ఒక బోధిసత్వుడి కథ జ్ఞాపకం వస్తున్నది. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ఆ బోధిసత్వుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక అరణ్యంలో బోధిసత్వుడు తపస్సు చేసుకుంటూ అరణ్యమంతా తిరిగి ఆపదలో ఉండే మృగాలను పిశాచాలను సైతం కాపాడుతూ ఉండేవాడు. ఒకనాడతను అరణ్యంలో అలా తిరుగుతుండగా ఒక పెద్ద బావిలో నుండి ఒక స్త్రీ ఆక్రందన వినిపించింది. బోధిసత్వుడు అందులోకి చూసేసరికి అతనికి ఒక స్త్రీ మాత్రమే కాక ఒక సింహము, ఒక పాము, ఒక బంగారు కుచ్చుపిట్ట కూడా కనిపించాయి. బాబు, నలుగురు ప్రాణులం ఈ బావిలో పడ్డాం, మమ్మల్ని బయటకు తీసి కాపాడు అని ఆ స్త్రీ బోధిసత్వుణ్ణి ప్రార్థించింది. మీరు పడటంలో అర్థం ఉన్నది, కాని ఎగిరిపోగల ఆ పిట్ట బావిలో ఎలా పడింది అని బోధిసత్వుడు అడిగాడు. కిరాతకులు వేసిన ఉచ్చులో దాని కాళ్ళు ఇరుక్కుపోయాయి, అందుచేత అది ఇప్పుడు ఎగరలేదు అన్నది స్త్రీ. బోధిసత్వుడు గడ్డితో తాడుపేని బావిలోని నలుగురు ప్రాణులను పైకి తీశాడు. నలుగురు మనుష్య భాషలో మాట్లాడుతూ ఉండటం గమనించి అతను, మీరెవరు, మీ కథ ఏమిటి అని అడిగాడు. సింహం ఇలా చెప్పింది, హిమాలయాలలో వైదూర్య శృంగమనే నగరంలో పద్మవేగుడనే విద్యాధరుడికి వజ్రవేగుడనే కొడుకుండేవాడు. వాడు అహంకారి కావటం చేత అందరితోనూ విరోధం పెట్టుకున్నాడు. తండ్రి వాడితో వేగలేక వాణ్ణి సింహం కమ్మని శపించి వాడికెవరు ఉపకారం చేస్తారో వారికి ప్రత్యుపకారం చేసిన మీదట శాపం పోతుందని చెప్పాడు. మహానుభావ, నువ్వు నాకీ ఉపకారం చేశావు. నీకు నా అవసరం కలిగినప్పుడు స్మరించావంటే నేను వచ్చి నీకు ప్రత్యుపకారం చేసి శాప విముక్తుణ్ణి అవుతాను అని చెప్పి సింహం వెళ్ళిపోయింది. తరువాత పక్షి తన కథ ఇలా చెప్పింది. వజ్రదంష్ట్రుడనే విద్యాధర రాజుకు ఐదుగురు కూతుళ్ల తర్వాత రజతదంష్ట్రుడు అనే కొడుకు పుట్టాడు. ఒకనాడు వాడి పెద్ద అక్క గౌరీదేవి ముందు పింజరకమనే వాద్యాన్ని వాయిస్తూ ఉండగా వాడు కొంటెతనంగా దాన్ని లాగేసుకుపోయాడు. ఆమె వాణ్ణి పక్షిగా పుట్టమని శపించి వాడికి ఉపకారం చేసిన వాడికి ప్రత్యుపకారం చేసినప్పుడు శాపం తీరుతుందని చెప్పింది. నేనే అలా శాపం పొందిన వాణ్ణి. నీకు అవసరం పడ్డప్పుడు నన్ను తలుచుకుంటే నేను వచ్చి నీకు ప్రత్యుపకారం చేసి శాప విముక్తి పొందుతాను అని చెప్పి పక్షి వెళ్ళిపోయింది. తరువాత పాము ఇలా చెప్పింది. కశ్యపాశ్రమంలో ఒక మునికుమారుడుండేవాడు. వాడికి ఒక స్నేహితుడుండేవాడు. ఒక రోజున తన స్నేహితుడు కొలనులో స్నానం చేస్తుండగా గట్టున కూర్చుని ఉన్న మునికుమారుడు తన సమీపంలోకి ఒక పాము రావటం చూసి మంత్రంతో దాన్ని కట్టేశాడు. తర్వాత స్నానం చేస్తున్న వాడు కొలనులో నుండి ఒడ్డుకు వచ్చి దగ్గరలోనే భయంకరమైన పామును చూసి భయపడి మూర్ఛపోయాడు. మూర్ఛ తెలిసినాక వాడా ముని కుమారుణ్ణి పామై పుట్టమని శపించి ఉపకారికి ప్రత్యుపకారం చెయ్యటమే శాపాంతంగా చెప్పాడు. నేను అలా శాపం పొందిన ముని కుమారుణ్ణి, నీకు నా వల్ల ఉపకారం కావలసినప్పుడు నన్ను స్మరించినట్టయితే నేను వచ్చి నీ పని తీర్చి శాపం నుంచి విమోచనం పొందుతాను అని చెప్పి పాము వెళ్ళిపోయింది. ఆఖరకు స్త్రీ తన వృత్తాంతం బోధిసత్వుడికి చెప్పింది. ఆమె ఒక క్షత్రియ యువకుడి భార్య. ఆ యువకుడు రాజు వద్ద కొలువుండేవాడు. తన భార్య శీలం మంచిది కాదని తెలిసి అతను ఆమెను శిక్షించ నిశ్చయించాడు. అవినీతి పరురాలైన ఆ భార్యకు ఆ సంగతి దాసి దాని ద్వారా తెలిసింది. భర్త తనను ఏం చేస్తాడో అని భయపడి ఆమె ఇంటి నుంచి పారిపోయి రాత్రివేళ చీకటిలో ఆ నూతిలో పడింది. తన వృత్తాంతం ఈ విధంగా చెప్పి ఆ స్త్రీ తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ స్త్రీతో మాట్లాడిన ఫలితంగా బోధిసత్వుడికి అరణ్యంలో కందమూల ఫలాలు దొరకకుండా పోయాయి. అతను ఆకలితో అలమటించుతూ సింహాన్ని తలుచుకున్నాడు. వెంటనే సింహం వచ్చి అతనికి లేళ్ల మాంసం తెచ్చిపెట్టి ఆకలి తీర్చి శాప విమోచనం పొంది విద్యాధర రూపంతో తన లోకానికి వెళ్ళిపోయింది. మాంసభక్షణ చేయటం మూలాన బోధిసత్వుడి తపస్సుకు భంగం కలిగింది. అతను మామూలు మనుషులలాగే ద్రవ్యంతో జీవించవలసిన స్థితికి వచ్చాడు. ఆ సమయంలో అతను పక్షిని తలుచుకోగా అది వచ్చి అతని అవసరం గ్రహించి ఎక్కడి నుంచో ఒక రత్నాభరణం గల ఒక పెట్టి తెచ్చి అతనికిచ్చి, దీనితో నీవు యావజ్జీవం సుఖంగా బతకవచ్చు అని చెప్పి శాప విముక్తి పొంది వెళ్ళిపోయింది. బోధిసత్వుడు ఆ నగలను అమ్ముకుందామని సమీపంలో ఉన్న గోత్రవర్ధన నగరానికి వెళ్ళాడు. అక్కడ అతనికి వీధిలో అతను రక్షించిన స్త్రీయే ఎదురై, నేనిక్కడే ఉంటున్నాను, రాణిగారు నన్ను పరిచారికగా పెట్టుకున్నారు అని చెప్పింది. అమాయకుడైన బోధిసత్వుడు ఆమెకు తన వద్ద ఉన్న రత్నాభరణం చూపి బంగారు కుచ్చుపెట్ట దానిని ఎక్కడి నుంచో తెచ్చి తనకిచ్చిందని చెప్పాడు. నీతిమాలిన ఆ స్త్రీ ఇంటికి తిరిగి వెళ్ళి ఈ సంగతి రాణితో చెప్పింది. ఆ రత్నాభరణం రాణిగారిదే. అందుచేత రాణి ఆ స్త్రీ వెంట తమ భటులను పంపి బోధిసత్వుణ్ణి కట్టి తెప్పించింది. బోధిసత్వుడు నిజం చెప్పాడు. అది నిజమని రాజుకు తెలుసును. ఎందుకంటే పక్షి ఒకటి వచ్చి రత్నాభరణం గల పెట్టెను ఎత్తుకుపోవటం రాణి స్వయంగా చూసింది. అయినప్పటికీ రాజు బోధిసత్వుణ్ణి విడిచిపుచ్చక నిర్బంధంలో పెట్టించాడు. ఖైదులో ఉండి బోధిసత్వుడు పామును తలుచుకున్నాడు. వెంటనే పాము వచ్చి సంగతి తెలుసుకుని, నేను వెళ్ళి రాజు తలను చుట్టేస్తాను, నీవు వచ్చి వదలమన్న దాకా వదలను, ఆ రాజు నీకు అర్ధరాజ్యం ఇస్తే గాని నన్ను వదలమనకు అని చెప్పింది. అది తిన్నగా వెళ్ళి నిద్రపోతున్న రాజు తలకు చుట్టుకుని దారుణంగా రాజు తలను తన శరీరంతో నొక్కసాగింది. ఎవరైనా సమీపించినా, రాజు తనను వదిలించుకోవడానికి ప్రయత్నించినా అది భయంకరంగా బుసకొట్టింది. రాజు పెద్ద ప్రమాదంలో పడిపోయి తనను ఆ ప్రమాదం నుంచి కాపాడిన వారికి అర్ధరాజ్యం ఇస్తానన్నాడు. కారాగృహంలోని బోధిసత్వుడు తానా పామును వదిలించగలనని రాజుకు కబురు చేశాడు. రాజు బోధిసత్వుణ్ణి తన వద్దకు రప్పించి తనను పాము నుంచి రక్షించినట్టయితే అర్ధరాజ్యం ఇస్తానని మంత్రి పురోహితులందరి సమక్షంలోనూ ప్రమాణం చేశాడు. అప్పుడు బోధిసత్వుడు ఆ పాముతో రాజును వదిలిపెట్టు అన్నాడు. వెంటనే పాము రాజును వదిలిపెట్టి శాప విమోచనం పొంది ముని కుమారుడుగా మారిపోయింది. రాజు బోధిసత్వుడికి తన అర్ధరాజ్యం ఇచ్చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. బోధిసత్వుడి చేత ఉపకారం పొందిన నలుగురు ప్రాణులలోనూ ముగ్గురు హీన జన్ములు అయినప్పటికీ వారు బోధిసత్వుడికి ప్రత్యుపకారం చేశారు. కానీ ఉత్తమ జన్మ ఎత్తిన స్త్రీ అపకారం చేసింది. దీనికి కారణమేమిటి? మానవుల కన్నా హీనజాతులే ఉత్తమములు కావటమా, లేక శాపానికి ముందు వారివి గొప్ప జన్మలు కావటమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఎంత గొప్ప జన్మలు కలవారైనా సింహము, పక్షి, పాము దుష్ప్రవర్తన కారణంగానే శాపాలకు గురి అయ్యాయి. అయితే శాపాలు అనుభవించటం వల్ల వాళ్ళ దోషాలు నశించాయి. స్త్రీ తన అవినీతికి శిక్ష అయినా పొందలేదు. అందుచేత ఆమెలోని కల్మషం నశించలేదు. అదీకాక ఉపకారికి ప్రత్యుపకారం చేస్తే గాని మిగిలిన ముగ్గురికి శాప విమోచనం లేదు. స్త్రీ విషయంలో అలాంటిది లేదు. ఆమె సత్ప్రవర్తన గలది అయితే ఉపకారానికి బదులు చేసి ఉండును. అలాంటిది కానందువల్ల ఆమె బోధిసత్వుడికి అపకారమే చేసింది అన్నాడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.